కలలో ఎందుకు కనిపిస్తారు మరణించిన వారు? యాక్చువల్గా అయితే మనం ఎవరి గురించి అయితే చనిపోయిన తర్వాత ఆలోచిస్తామో ఆ రోజు కానీ ఒక 2 డేస్ తర్వాత కానీ కలలో అయితే వస్తారు. కానీ మనకు వాళ్ళు ఏ విధంగా కనిపిస్తారో, ఆ కనిపించిన ఏ విధంగా కనిపిస్తే ఏమవుతుందో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. మరణించిన వారు కలలో కనిపిస్తే అది దేనికి సంకేతం? మన బంధువులు, మిత్రులు, రక్త సంబంధికులు వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మనకు కలలో కనిపిస్తారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి అని? ఒకవేళ ఆలోచిస్తే వాటి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అదే స్వప్నశాస్త్రము. ఇంకొక బుక్ ఏంటంటే స్వప్న ఫలశాస్త్రము. ఇందులో ప్రతి స్వప్నానికి సంబంధించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మనం మరణించిన వారు మన కలలో కనపడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంటుంది. అది మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పబోతుంది. ఎవరైనా వ్యక్తి అనారోగ్యంతో వృద్ధి చెందితే అదే వ్యక్తి పూర్తిగా ఆరోగ్యంతో కలలో కనిపిస్తే ఇచ్చిన సందేశం ఏమిటంటే తన జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది అన్నమాట. ఇక నా గురించి బాధపడొద్దు అని అర్థం. ఇలాంటి కలలు మీకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఆలోచించకండి. ఇంకొక కల, ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతడు మన కలలో అనారోగ్యంతో కనబడితే దాని అర్థం మనకు అతను ఏదో చెప్పబోతున్నాడు అని అర్థం. మీరు దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండి ఉంటుంది. దానిని పూర్తి చేయాలని అనుకుంటున్నాడు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించారు. ఒకవేళ మీకే గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీరు ఆ కోరికను తీరిస్తే ఆ మరణించిన వారి వ్యక్తి ఆత్మ శాంతిస్తుంది. దీనితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. అతని కోరిక గురించి ముందే తెలిసినా మీరు ఆ కోరికను తీర్చే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను తీర్చకపోతే మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక ఇంకొక కల, మీ కలలో జీవించి ఉన్న వ్యక్తి చనిపోయినట్టు కనిపిస్తే దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్రం ప్రకారం జీవించి ఉన్న వ్యక్తి మరణించిన అలా కనబడితే దాని అర్థం అతని ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుషుని సూచిస్తాయి. ఒకవేళ మరణించిన వారు బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదు అని అర్థం. మీరు వెంటనే ఆ పని ఆపివేయాలి, లేదంటే మీకు అశుభాన్ని కలగజేస్తుంది. మన పూర్వీకులు మనకి ఏదైనా చెప్పాలి అంటే మనకు కలలు మాత్రమే ఆధారం. వాటి ద్వారానే ఆ కలల ద్వారా చెప్పగలుగుతారు. కానీ మనకి చెప్పే సంకేతాలు మనం పట్టించుకోవడం వల్లే, మనం పట్టించుకోకపోవడం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒకసారి కలలో మరణించిన వారు కనిపించి ఏదో వస్తువును అడుగుతున్నట్టుగా సైగలు చేస్తారు. ఎలాగూ అంటే ఒకసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదా కాళ్ళకి చెప్పులు లేకుండా ఆకలితో ఉన్నట్టుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా మనకి కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం ఏ వస్తువులైతే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారు అని అర్థం. అప్పుడు మీరు చేయవలసినది ఏమిటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్టుగా ఉంటే మరణించిన వారి పేరు మీదుగా నలుగురికి అన్నదానం చేయాలి. వాళ్ళ అడిగిన వస్తువులను పేద ప్రజలకు వారిని తలుచుకుంటూ సొంత వారికి ఇస్తున్నట్టు దానం చేయాలి. అలా చేస్తే నేరుగా వారికే చేరినట్టు భావించాలి. అలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. స్వప్నశాస్త్రం ప్రకారం మరణించిన వ్యక్తి చాలా దూరంగా స్వర్గంలో ఉన్నట్టుగా కలవస్తే దానికి సంకేతం మోక్షం లభించిందని, వారి గురించి చింతించవలసిన అవసరం లేదని అర్థం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా ఇంట్లోనే ఉన్నట్టు కలవస్తే దానికి అర్థం ఇక మీ ఇంటిపైన మీ పైన మోహాన్ని విడవడం లేదని అర్థం. ఇక ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నారు, దానికి సంకేతం. ఒకవేళ మీకు గనక కలలు వస్తే అమావాస్య రోజు ఆవుకి రొట్టెను తినిపించాలి. విధి ప్రకారం పిండదానం చేయాలి. అలాగే వారి పేరు మీద అన్నదానం చేయాలి. హిందూ ధర్మం ప్రకారం పితృదేవతలు కూడా దేవతలతో సమానం. మరణించిన వారు తర్వాత కూడా మన వంశ అభివృద్ధి కోసం, మనం ఉన్నతంగా ఉండడం కోసం ఆశీర్వదిస్తారు. ఎవరికైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం ఏ మాత్రం అశుభం కాదు. మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని అర్థం. మరణించిన వారు కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయించాలని అర్థం. అతని కోరిక తీరకుండానే చనిపోయాడు, మీ ద్వారా నెరవేర్చాలని అనుకుంటున్నాడు. ఒకవేళ మీకు తెలిస్తే నెరవేర్చాలి. ఎవరైనా ఇంకొక కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజులు చాలా సంతోషంగా గడుస్తాయి అని అర్థం. ఒకవేళ ఇంకొక కల ఏడుస్తూ కనిపిస్తే అది కూడా శుభకరణమే. మనకు చనిపోయిన వాళ్ళు పితృదేవతలు మన మంచి కోసమే చూస్తారు, మన మంచి ఎదుగుదల కోసం ఆరాటపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.